సో మళ్ళీ వాళ్ళు ఎప్పుడు గెలిచినా నేను మళ్ళీ వెళ్ళడానికి నేను రెడీగా ఉన్నాను బేసికల్లీగా నేను ఎప్పుడు వెరీ రెస్పాన్సిబుల్ పర్సన్ నేను ఎనీథింగ్ ఇల్లీగల్ నాట్ ఓన్లీ డ్రగ్స్ నేను ఎప్పుడు చేయి ఇది ఇది ఇల్లీగల్ అయితే మాత్రం నేను ఎప్పుడు ఇలాంటి పలాంటి పనులు నేను ఎప్పుడు లైఫ్లో చేయలేదు చేయను కూడా అండ్ ఇవాళ నేను పోలీస్ డిపార్ట్మెంట్ గురించి పాజిటివ్గా నాకు పోలీస్ డిపార్ట్మెంట్ అంటే చాలా ఇష్టం నాకు చాలా సినిమాలు తీశాను నేను డిపార్ట్మెంట్ గురించి జర్నలిస్టుల మీద ప్రేమతో నేను ఇజ్రో మరియు సినిమా తీశాను నేను కానీ నాకు చాలా బాధగా ఉంది వాళ్ళ అన్ని ఛానల్స్లో ఉన్న మీడియా మిత్రులందరూ నాకు నిజంగా ఫ్రెండ్సే నేను వన్ అండ్ టూ వన్ కలుస్తాం మేము అందరం మాట్లాడుకుంటాం కాఫీ తాగుతాం ఎంత ఫ్రెండ్లీగా ఉన్న వీళ్ళు మనీ టైం కామ్స్ లైక్ వాళ్ళు చేసిన ప్రోగ్రామ్స్ వాళ్ళకి తెలిసిన తెలియపోయినా కట్టుకారులు చేసి ఏవో హాఫ్ అన్ అవర్ ప్రోగ్రాంలు చేసి నిజంగా చెప్పాలంటే జీవితాన్ని నాశనం చేశారు మా అమ్మ వైఫ్ నా పిల్లలు అన్నదములు నాలుగు రోజుల నుంచి ఏడుస్తూనే ఉన్నారు నేనే కాదు చాలా కుటుంబాలు అందరూ నాకు నిజంగా మీడియా మీద చాలా బాధగా ఉంది ఎందుకంటే అందరూ తెలుసు రేపు మళ్ళీ మనం కలుస్తాం కూడా బట్ చాలా డిస్టర్బ్ చేశారు ఏదైనా ఉంటే రేపు సిట్టి ఆఫీసర్లో డిసైడ్ చేస్తారు